ఐపీఎల్ 2025 సీజన్లో గుజరాత్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడ్డాయి. అయితే శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో గుజరాత్ మంచి విజయం అందుకుంది. బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొట్టింది. అయితే ఈ మ్యాచ్లో Rajasthan player Riyan Parag out వివాదం చాలా పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఇక్కడ రియాన్ పరాగ్ తప్ప లేకపోతే అవుట్ ఇచ్చిన థర్డ్ ఎంపైర్ది తప్ప అని తెలుసుకున్నట్టయితే ఏప్రిల్ 9వ తారీఖున అహ్మదాబాద్ వేదికగా నరేంద్ర మోదీ స్టేడియంలో మ్యాచ్ జరిగింది. రాజస్థాన్ రాయల్స్ ఓటమి పాలైంది. అయితే ఇక్కడ మొదటిగా బ్యాటింగ్ చేసింది గుజరాత్ జట్టు, 217 పరుగులు చేసింది. అనంతరం చేసింగ్లో రాజస్థాన్ రాయల్స్ జట్టు చాలా అంటే చాలా ఫోకస్డ్గా కనిపించింది. రియాన్ పరాగ్ విషయంలో పెద్ద వివాదం చోటు చేసుకుంది. రాజస్థాన్ ఇన్నింగ్స్లో అతను అవుట్ అయిన తర్వాత ఆ స్టేడియంలో మరో డ్రామా కనిపించింది. అతను అవుట్ అయ్యాడా లేదా అనే విషయం పైన చాలా పెద్ద చర్చ జరిగింది. టాస్ గెలిచిన తర్వాత సంజు శాంసన్ ముందుగా బౌలింగ్ నిర్ణయించుకున్నాడు. అయితే రియాన్ పరాగ్ బ్యాటింగ్ చేయడానికి క్రీజ్లోకి వచ్చాడు. అతను 3 సిక్స్లు కొట్టడంతో రాజస్థాన్ తిరిగి ఆటలోకి తీసుకొచ్చాడు. ఎందుకంటే అప్పటికే కీలకమైన వికెట్లు కోల్పోయింది రాజస్థాన్ జట్టు. అదే జోష్లో బ్యాటింగ్ చేస్తున్న సమయంలో కుల్వంత్ చేతిలో అవుట్ అయ్యాడు. అప్పటికి 14 బంతుల్లో 26 పరుగులు చేశాడు. 3 సిక్స్లు, 1 ఫోర్ బాది మంచి ఇదిగా కనిపించాడు. అయితే ఈ 7వ ఓవర్లో ఈ బౌలింగ్ చేయడానికి వచ్చి పరాగ్ తన 4వ బంతిని సరిగ్గా ఆడలేకపోయాడు. బంతి వికెట్ కీపర్ చేతుల్లోకి అంటే జోస్ బట్లర్ చేతుల్లోకి వెళ్ళింది. అతను గట్టిగా అప్పీల్ చేశాడు. దాంతో అంపైర్ అతన్ని అవుట్ అని ప్రకటించాడు. కానీ రియాన్ పరాగ్ సమీక్ష తీసుకోవాలని నిర్ణయించాడు. ఎందుకంటే బంతి బ్యాట్కు తగలలేదు. అక్కడ స్పైక్ లో చూసినప్పుడు కూడా మనకి ముందుగానే స్పైక్ వచ్చేసింది. అయితే ఆ బ్యాట్ నేలను తాకినప్పుడు శబ్దం వచ్చింది, కానీ అతన్ని అవుట్ గా ప్రకటించారు. రివ్యూలో థర్డ్ ఎంపైర్ కూడా అలా అనుకోలేదన్నమాట. అతను ఆన్ ఫీల్డ్ ఎంపైర్ నిర్ణయాన్ని సమర్థించాడు. ఇక థర్డ్ ఎంపైర్ కూడా అవుట్ ఇచ్చిన తర్వాత రియాన్ పరాగ్ కోపంగా ఉన్నాడు. అతను ఫీల్డ్ ఎంపైర్తో చాలాసేపు వాదించాడు. బంతి బ్యాట్కు తగలలేదని చాలాసేపు తన వాదన వినిపించాడు. కానీ మైదానంలోని ఎంపైర్లు అతన్ని బయటికి వెళ్ళమని కోరారు. అయితే రియాన్ పరాగ్ కోపంగా పెవిలియన్కు ఇలా కొట్టుకుంటూ అంటే బ్యాట్ని ఇసిరి కొడుతూ వచ్చాడనమాట. అయితే నిజానికి అక్కడ రియాన్ పరాగ్ అయితే అవుట్ అవ్వలేదు. ఎందుకనంటే తను బంతి ఈ బ్యాట్ తగిలే ముందే అక్కడ స్పైక్ అనేది రావడం జరిగింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఎంపైర్ చేసింది తప్పు అంటూ చాలా పెద్ద పెద్ద రచ్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ రియాన్ పరాగ్ అవుట్ అవ్వడంతో రాజస్థాన్ జట్టు కీలకమైన మ్యాచ్ కోల్పోయిందని చెప్పొచ్చు.